Hi friends, welcome to our channel Telugu Muchata. Icon star Allu Arjun గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. గంగోత్రి సినిమాతో సినీ ఇండస్ట్రీకి హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఇక మొదటి సినిమాతోనే విజయం సాధించారు. ఇక ఆ తర్వాత ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించారు. ఇక తాజాగా సుకుమార్ డైరెక్షన్ లో వచ్చిన పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్టార్ హీరోగా మారిపోయారు. అలాగే ఈ చిత్రానికి సీక్వెల్ గా వచ్చిన పుష్ప 2 సినిమాతో బ్లాక్ బస్టర్ విజయం సాధించారు. అయితే తాజాగా అల్లు అర్జున్ స్నేహారెడ్డి పెళ్లి రోజు కావడంతో ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. అల్లు స్నేహారెడ్డిని 2011 మార్చి 6న బన్నీ పెళ్లి చేసుకున్నారు. ఇక ఈ జంటకు ఒక బాబు, ఒక పాప కూడా ఉన్నారు. వారి పేర్లు అయాన్, అర్హ. అయితే మార్చి 6న వీరి పెళ్లి రోజు కావడంతో తమ పెళ్లి రోజును ఈ జంట తమ నివాసంలో తమ పిల్లలతో కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు క్యూట్ కపుల్ అంటూ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.